ఎస్సీ వర్గీకరణకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. ప్రస్తుతం రాష్ట్రం యూనిట్గా రెండు వందల రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం ఎస్సీ వర్గీకరణ అమలు చేస్తామంటూ Chandrababu నాయుడు గారు ప్రకటించారు. రెండు వేల ఇరవై ఆరు జనగణన తర్వాతే జిల్లా యూనిట్గా ఎస్సీ వర్గీకరణ అమలు చేస్తామని వెల్లడించారు. అంటే ఇంకా ఏడాది ఉంది, వచ్చే ఏడాది జనాభా లెక్కల తర్వాతే అప్పుడు ఈ ఎస్సీ వర్గీకరణకు సంబంధించి జిల్లా యూనిట్గా వర్గీకరణ చేస్తామనేది. ఇందులో షెడ్యూల్ కులాల్లో ఉపకులాల వర్గీకరణకు సంబంధించి ప్రభుత్వం నియమించిన రంగరాజన్ మిశ్రా ఏకసభ్య కమిషన్ నివేదికకు సంబంధించి స్వల్పకాలిక చర్చ అనంతరం ఆమోదిస్తూ అసెంబ్లీ తీర్మానం చేసింది. పంతొమ్మిది వందల తొంభై ఐదులో తాను ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి సుదీర్ఘకాలం సాగిన వర్గీకరణ అంశం మళ్లీ తన హయాంలోనే పరిష్కారం కావడం సంతృప్తినిచ్చింది అంటూ Chandrababu చెప్పుకొచ్చారు. ఎన్నికల్లో చెప్పినట్లే ఎస్సీ వర్గీకరణపై మాట నిలబెట్టుకుంటున్నాం. ముప్పై ఏళ్ల నిరీక్షణకు నిజం చేస్తూ నా చేతుల మీదుగా వర్గీకరణ చేయడం అదృష్టంగా భావిస్తున్నాను. అంటరాంతనంపై అప్పట్లో జస్టిస్ పున్నయ్య కమిషన్ చేసిన నలభై రెండు సిఫార్సులు ఆమోదించి ఇరవై ఐదు జీవోలు మెమోలు తీసుకొచ్చాం. పున్నయ్య కమిషన్ వేసి ఎస్సీ ఎస్టీ చట్టం తెచ్చాం. మాదిగ పేరు చెప్పుకునేందుకు కూడా వెనకబడిన రోజుల్లో మాదిగ దండోరాన్ని స్థాపించి మందకృష్ణ పెద్ద ఉద్యమం చేశారు. వారి డిమాండ్లు సమంజసమని భావించి పంతొమ్మిది వందల తొంభై ఏడు జూన్ ఆరున ఎస్సీ రిజర్వేషన్లు ఏబీసీడీలుగా వర్గీకరిస్తూ ఉత్తర్వులు ఇచ్చాం. దీంతో మాదిగల ఉపకులాలకు ఇరవై రెండు వేలకు పైగా ఉద్యోగాలు వచ్చాయి. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు అనుకూలంగా గత ఏడాది ఆగస్టులో జస్టిస్ చంద్రచూడ్ నేతృత్వంలో సుప్రీం ధర్మాసనం తీర్పిచ్చింది. అంటరాంతనాన్ని రూపుమాపేందుకు చాలా సమయం పట్టింది. పేదరికంలోని సమాజమే నా లక్ష్యం. ఉగాది నుంచి పీ ఫోర్ కూడా అమలు చేస్తామని Chandrababu అన్నారు. మొత్తానికి జనగణన తర్వాతే ఈ వర్గీకరణ అనేది, అంటే రెండు వేల ఇరవై ఆరులో జనగణన పూర్తయిన తర్వాత ఈ ఉపకులాలకు సంబంధించి ఎస్సీ వర్గీకరణ అనేది అమలు చేస్తామనేది ఇప్పటికే సుప్రీంకోర్టు తీర్పిచ్చి చాలా రోజులు అయింది. ఇంకా జనగణన తర్వాత అంటే ఇంకా మరొక ఏడాది అనమాట, ఇంకొక ఏడాది వేచి చూడాలి. అయితే జిల్లా యూనిట్లుగా ఆ వర్గీకరణ అయితే అప్పుడు చేస్తారు. ప్రస్తుతం అయితే ఆమోదించేశారు వర్గీకరణని, అసెంబ్లీలో తీర్మానం పెట్టేశారు, తీర్మానం ఆమోదం కూడా పొందింది.